అందరికీ నమస్కారం. మిత్రులందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. సున్నితత్వం పెంచుకోండి. డీజీపీల సదస్సులో ప్రధాని మోదీ. మంచి పనులతో జనాభిప్రాయాన్ని మార్చండి. విచ్ఛిన్న శక్తులపై డేగ కన్ను. విచ్ఛిన్న కార్యకలాపాలకు పాల్పడేందుకు పొంచి ఉన్న నిషేధిత శక్తులపై నిత్యం డేగ కన్నుంచాలి. వామపక్ష తీవ్రవాదం నుంచి విముక్తమైన ప్రాంతాలు సమగ్ర అభివృద్ధిలో పోలీసులు కూడా తమ వంతు పాత్ర పోషించాలి. అప్పుడే ప్రజల్లో మరింత సదాభిప్రాయం కలుగుతుంది. పోలీసులు అంటే ప్రజల్లో, ముఖ్యంగా యువతలో ఉన్న భావనను మార్చడానికి సున్నితత్వం, జవాబుదారీతనం పెంచుకోవాలి. కొత్తగా వచ్చిన భారత న్యాయ చట్టాలపై ప్రజల్లో అవగాహన పెంచేందుకు కృషి చేయడంపై పోలీసులు బాగా దృష్టి సారించాలన్న ప్రధాని నరేంద్ర మోడీ. దేశం నవీన ఆలోచనలకు ప్రతిబింబం. హైదరాబాద్ స్టార్టప్పై ప్రధాని మోదీ ప్రశంసలు. అంతరిక్ష పర్యావరణ వ్యవస్థకు ఇన్ఫినిటీ క్యాంపస్ ఊపు. యువతరం అంకితభావం వికసిత భారత్కు గొప్ప బలం. వోకల్ ఫర్ లోకల్ను ప్రోత్సహించేలా కరీంనగర్ కళాకృతుల బహూకరణ. ఇక సోషల్ మీడియా టేకోవర్కు చెక్. సిమ్ బైండింగ్ విధానాన్ని తెచ్చిన డాట్. ఆ సిమ్ కార్డు ఉన్న ఫోన్ నుంచే సోషల్ మీడియా యాప్స్ సేవలు. సైబర్ నేరగాళ్లకు చెక్ పెట్టేందుకు కొత్త మార్గదర్శకాలు విడుదల. మార్చి నుంచి కొత్త విధానం అమల్లోకి. వాట్సాప్, టెలిగ్రామ్ తదితర సోషల్ మీడియా యాప్స్ టేకోవర్కు ఆస్కారం లేకుండా డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ డాట్ కీలక నిర్ణయం తీసుకుంది. సిమ్ బైండింగ్ విధానం ప్రవేశపెట్టింది. రెండు వేల ఇరవై ఆరు మార్చి నుంచి అమల్లోకి వచ్చే ఈ విధానంతో సైబర్ కేటుగాళ్లకు చెక్ పెట్టడంతో పాటు పోలీసులను తప్పుదోవ పట్టించి నేరగాళ్లను కట్టడి చేసే అవకాశం ఉంటుంది. సంబంధించిన కీలక మార్గదర్శకం డాట్ శనివారం జారీ చేసింది. ఇప్పటివరకు సాదా సాగుతుంది ఇలా. సాధారణంగా ఎవరైనా ఒక స్మార్ట్ ఫోన్లో వాట్సాప్, టెలిగ్రామ్ తదితరాలను యాక్టివేట్ చేసుకోవాలంటే ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత వెరిఫికేషన్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ కోడ్ను వినియోగదారుడు పొందుపరిచిన నెంబర్కి యాప్ నిర్వాహక సంస్థలు పంపిస్తాయి. సదరు ఫోన్లో యాప్స్ పనిచేయడానికి వెరిఫికేషన్ కోడ్ కీలకము. పల్లెపోరులో ఏఐ జోరు. ప్రచారాన్ని కొత్త పుంతలు తొక్కిస్తున్న అభ్యర్థులు. కృత్రిమ మేధ ఆధారిత వీడియోలతో ఓట్లకు గాలం. ప్రత్యర్థిపై సెటైర్లు, ప్రతి ఒక్కరిని ఆకట్టుకునే మీమ్స్. సెల్ ఫోన్లు, సోషల్ మీడియాలో సందేశాలు, విన్నపాలు. ప్రత్యేకంగా ఏజెంట్ల నియామకం. విద్యార్థులు సైతం బిజీ. టెక్నాలజీని కొత్త పుంతలు తొక్కిస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ పంచాయతీ ఎన్నికల్లో హల్చల్ చేస్తుంది. పల్లెపోరులో తలపడుతున్న అభ్యర్థులు ఈ సాంకేతికతను వినియోగించుకుంటూ ప్రచార పర్వంలో సరికొత్త పందాను దూసుకెళ్తున్నారు. ఓటర్ నాడి పట్టే వీడియోలు, ప్రత్యర్థిపై విరుచుకుపడే సెటైర్లు, ప్రతి ఒక్కరిని ఆకట్టుకునే మీమ్స్, పల్లె జనం మనసును హత్తుకునే అభివాద సందేశాలు ఓటర్ సెల్ ఫోన్లో చక్కర్లు కొడుతున్నాయి. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టా, యూట్యూబ్ అని సామాజిక మాధ్యమాలను ఏఐ జనరేట్ వీడియోలతో మొత్తం ముగిస్తున్నారు. విమర్శలు, ప్రతి విమర్శలన్నీ కృత్రిమ మేధ ఆధారంగా సృష్టించే వీడియోలు ఉంటున్నాయి. టంగ్ మంటూ వాట్సాప్ గంట మోగిందంటే చాలు, అది ఒక ఓటు గురించి అభ్యర్థి అభ్యర్థన వీడియోని సెల్కు వచ్చే మెసేజ్ క్లిక్ చేస్తే బుకో ఇన్స్టాకు కనెక్ట్ అయి గెలిస్తే ఊరుని అద్భుతంగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చే ఏఐ ఆధారిత వీడియోలు ప్రత్యక్షమవుతున్నాయి. ఇది సంగతి. ఇక బ్రేక్ఫాస్ట్తో కుర్చీ ఫోర్కు బ్రేక్. సోనియా నివాసంలో కర్ణాటకంపై చర్చ. కూలంకషంగా వివరించిన ఖర్గే.